STV మీడియాకి స్వాగతం. మర్రిపాడు మండల పరిధిలోని పల్లవోలు గ్రామం నుండి సుమారు ఐదు వందల మందితో భారీ ర్యాలీగా ఆనం రామనారాయణ రెడ్డి నామినేషన్ సందర్భంగా ఆయనకు మద్దతు తెలిపేందుకు పల్లవోలు గ్రామం నుండి ఆత్మకూరుకు బయలుదేరిన శాఖమూరి రవికుమార్, జయవర్ధన్, రాటకొండ వెంకటేశ్వర్లు, కొణిదల సునీల్, మాజీ సర్పంచ్ షేక్ మస్తాన్, రాగి రత్తమ్మ తదితరులు ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా తరలి వెళ్లారు.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా. పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.